ఇరాన్ ఇజ్రాయెల్తో పోరాడమే కాదు, ఇప్పుడు అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువులతో కూడా పోరాడాలి. ముఖ్యంగా ఇప్పటి వరకు అణచవేతకు గురైనటువంటి సన్నీ ముస్లిం వర్గాలు ఇప్పుడు ఇరాన్ ప్రభుత్వంపై అనేక విధాలుగా కోపంగా ఉన్నారు. ఇన్ని రోజులు అణచవేతకు గురైనటువంటి ఈ కుర్దుస్ వర్గం అక్కడ మైనారిటీగా ఉంది. ఇక్కడే కాదు, ఇరాన్, ఇరాక్, సిరియా ఈ దేశాలన్నింటిలో కూడా ఈ కుర్దీ ముస్లిమ్స్ చాలా వరకు అణచవేతకు గురయ్యారు. వీళ్ళు మైనారిటీలుగా ఉంటూ వారి హక్కులను కాలరాశారు. ఎవరు? సిరియాలో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, అలాగే ఇప్పుడు ఇరాన్లో ఉన్నటువంటి ఖమేనీ ప్రభుత్వం కావచ్చు. అంతేకాకుండా షియా వర్గం వారు అనేక విధాలుగా దాడులు చేస్తున్నారు ఈ సన్నీ వర్గాల మీద. ఇప్పుడు గనక ఇరాన్ బలహీన పడితే మళ్ళీ కుర్దిస్ మిలిటెంట్ సంస్థ ఇప్పుడు అక్కడ రెచ్చిపోయే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇంతకు ముందే ఈ కుర్దూస్ మిలిటెంట్ సంస్థకు చెందినటువంటి అధినేత ఇరాన్ బలహీన పడ్డమే మాకు కావాలి, మళ్ళీ మేము మా యొక్క హక్కుల కోసం పోరాడతాం, అంతేకాదు ఇక్కడ ఖమేనీ అంతమైతేనే ఇరాన్లో మళ్ళీ ప్రజలు స్వేచ్ఛగా తిరుగుతారు, మళ్ళీ ప్రజల్లో సమానత్వం ఉంటుందంటూ ఇప్పుడు వీళ్ళు ప్రకటించడం జరిగింది. అలాగే బలోచిస్తాన్లో ఉన్నటువంటి కుర్దూస్ వర్గం కూడా ఇందులో చాలా మంది ఉన్నారు ఇరాన్లో. సో ఇప్పుడు ఇటు బలోచిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇప్పుడు ఇదే మంచి అదునుగా భావించి మళ్ళీ ఇక్కడ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మళ్ళీ దాడులు చేయడానికి ప్రణాళికలు రచిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు వీళ్ళని అణచివేసింది ఈ ఖమేనీ ప్రభుత్వమే. మొన్న భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఉద్రిక్తతల సమయంలో ఇరాన్కి చెందినటువంటి చాలా మంది ఇక్కడ ఈ కుర్దుస్కి చెందినటువంటి ఈ మిలిటెంట్ సంస్థల్ని అలాగే ఈ ప్రజల్ని అణచివేశారు. అలాగే పాకిస్తాన్ పై దాడులు చేయకుండా అనేక విధాలుగా ఈ ఇరాన్కి చెందినటువంటి ఖమేనీ అనుచరులే ఇక్కడ చాలా వరకు దాడులు చేశారు. సో ఇలాంటి సమయంలో ఇప్పుడు ఇరాన్ కనుక బలహీన పడితే సున్నీలు షియాలు రెండు వర్గాలుగా ఆల్రెడీ అక్కడ విడిపోయాయి. కాకపోతే దాడులు విపరీతంగా పెరుగుతాయి. ఇప్పటికే అణచవేతకు గురైనటువంటి ఈ సన్నీ వర్గానికి చెందినటువంటి వారు చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఆర్థికంగా అణగతొక్కబడ్డారు. వాళ్ళకి ఎటువంటి హక్కులు ఉండవు. అసలు చెప్పాలంటే ఈ ముస్లింలందరూ ఒక్కటే అంటారు, కానీ వీళ్ళనైతే ఎంత అణచవేతకు గురి చేస్తున్నారంటే అక్కడ మైనారిటీలుగా వీళ్ళని చూడటమే కాకుండా మీరు మాకు సంబంధం లేదు అన్న విధంగా వాళ్ళని ఒక చీడ పురుగు చూసినట్లుగా, ఒక అంటరాని వాళ్ళని చూసినట్లుగా చూస్తున్నారు. అందుకే ఇప్పుడు వీళ్ళందరూ ఏకమయ్యారు. దాదాపు వీళ్ళు ఇరాన్లో కోటి నుంచి 1,20,00,000 మంది ఉన్నారు. అంటే ఇరాన్ జనాభాలో 15 నుంచి 16% వరకు వీళ్ళే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఖమేనీ అంతమవ్వాలని కోరుకుంటున్నారు.